నమస్కారం, జై బహుజన్ టీవీ న్యూస్కి స్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా గుత్తువారిపల్లిలో సీతారాముల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రజలు సీతారాముల కళ్యాణోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
శ్రీ ఓం నమః శివాయ పంచాక్షరీ మంత్రం అంటే మంగళం. మన పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యం యొక్క భాగ్యం యొక్క స్వరూపము శ్రీరామచంద్ర రామకృష్ణ. ఓ భగవంతుడా, ఓ శ్రీరామ, శ్రీరామ పేరు కలిగిందని వాల్మీకి మహాత్ముడే నారదునితో ఒకనొక సమయం
కస్టమర్లు మిగిల్చిన చట్నీని మళ్లీ వేరే బౌల్లో వేసి మెజ్బాన్ హోటల్ మేనేజ్మెంట్ వారు వాడుతున్నారు. హైదరాబాద్ బేగంపేటలోని మెజ్బాన్ హోటల్లో కస్టమర్లు మిగిల్చిన గ్రీన్ చట్నీ, టొమాటో సాస్ మళ్లీ ఒక బౌల్లో వేసి మరుసటి రోజుకు రెస్టారెంట్ సిబ్బంది వాడుతున్నారు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ హోటల్ నిర్వాహకులకు వివరణ అడగ్గా హోటల్ యాజమాన్యం స్పందించలేదు. తుని నియోజకవర్గం తొండంగి మండలంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం అప్రహతంగా కొనసాగుతోంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. అడుగడుగున నీరాజనాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తొండంగి గ్రామంలో ఉన్న రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు తొండంగి గ్రామంలో మరి కోదండ రామాలయం వద్ద శ్రీరామనవమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మరి తొండంగి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, గ్రామ పూజలు ప్రతి ఒక్కరి చేత కూడా శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల యొక్క దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. మరి భద్రాచలంలో ఏ విధంగా అయితే రామచంద్రుని యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అంతకు ఏ విధంగా తీసిపోని విధంగా ఈ యొక్క పూల అలంకరణతో, అదేవిధంగా రకరకాల విద్యుత్ దీపాలంకరణ నడుమ మా యొక్క స్వామివారి యొక్క మా తొండంగి రాములోరి దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవపేతంగా వేద పండితుల వేదఘోష నడుమ జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క శ్రీరామనవమి అనంతరం రేపటి నుంచి సప్తాహ భజన ఏడు రోజులు అఖండ భగవన్నామ సంకీర్తన భజన కార్యక్రమం మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, పూజలందరి సహాయ సహకారాలతో రేపటి నుంచి ఏడు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క సప్తాహ అనంతరం గ్రామంలో ఉన్నటువంటి భక్తులకు, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం అంతా కూడా మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలి రావాల్సిందిగా కోరి మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తుగ్గలి మండలంలోని పలు గ్రామాల్లో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని శ్రీరంగాపురం నుంచి దాదాపు యాభై కుటుంబాలు పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి కేఈ శ్యాంబాబు పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ గ్రామంలో గతంలో కేఈ కృష్ణమూర్తి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. మిగతా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి కావాలంటే కేఈ శ్యాంబాబు ఎమ్మెల్యేగా గెలవాలన్నారు. తాము సైకిల్ గుర్తుపై ఓటు వేసి శ్యాంబాబును గెలిపించుకుంటామన్నారు.
రంగాపురం రంగస్వామి, నా పేరు రంగస్వామి. అన్నకు శ్యాంబాబు అన్నకు అత్యధిక మెజార్టీతో మెజార్టీతో గెలిపించాలని మేము ఉన్నాము. మా ఊరికి ఏదైనా కొన్ని నడిపిన పనులు చేయాలని మేము ఆశిస్తున్నాము.
వేసవి కాలంలో ఎండ తీవ్రతకు ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలని పురపాలక బస్టాండ్ వద్ద, ఆర్టీసీ డిపో వద్ద మంచినీటి చలివేంద్ర కేంద్రాలను ఆత్మకూరు వాసవి క్లబ్ యూనిటీ వారు ఏర్పాటు చేశారు. వీరికి నెల్లూరు జిల్లా Atmakur R T C depot assistant manager Kalpana హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పురపాలక బస్టాండ్ వద్ద ఆత్మకూరు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R T C depot assistant manager Kalpana పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము అడిగిన వెంటనే ఆత్మకూరు ఆర్టీసీ డిపోలో పురపాలక బస్టాండ్ వద్ద మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించిన వాసవి క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
బోర్డు అండ్ టేబుల్ జాగ్రత్తగా లోపల పెట్టిస్తాము. స్టాఫ్కి ఇబ్బంది లేదు పాపం, వాటర్ తాగడానికి. నమస్కారం అండి. ఆత్మకూరు ప్రజలందరికీ ఆర్టీసీ తరపున విజ్ఞప్తి ఏంటంటే, వాసవి క్లబ్ యూనిట్ వారు ఈరోజు త్రాగునీటి సౌకర్యం మన పంచాయతీ బస్టాండ్ నందు మరియు ఆత్మకూరు డిపో ఆవరణలో ఉన్న మెయిన్ బస్ స్టేషన్ నందు నీటి సౌకర్యం, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. వాసవి క్లబ్ వారు ఎన్నో మంచి పథకాలు, వారి యొక్క సేవా కార్యక్రమాలు ప్రజలందరికీ అందిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఆర్టీసీ తరపున ఈ విధంగా పంచాయతీ బస్ స్టేషన్లో మరియు ఆత్మకూరు మెయిన్ బస్ స్టేషన్లో ఎండాకాలంలో ప్రజలంతా మరియు ప్రయాణికులంతా నీటి సౌకర్యం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వాసవి క్లబ్ యూనిట్ వాళ్ళని సంప్రదించి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయమని కోరగానే వెంటనే వారు స్పందించి రెండు రోజుల్లోనే ఈ మంచినీటి సౌకర్యాన్ని బస్ స్టేషన్ను రెండు బస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు ధన్యవాదాలండి వాసవి క్లబ్ యూనిట్ అందరికీ.
అందరికీ నమస్కారం. మేము వాసవి యూనిటీ క్లబ్ ఆత్మకూరు తరఫున వచ్చాము. ఈ వేసవి తాపానికి ప్రజలైతే ఏమి, ఆర్టీసీకి సంబంధించిన ప్రయాణికులైతే ఏమి, స్టాఫ్, డ్రైవర్లు, కండక్టర్లు వగైరా స్టాఫ్ అయితే ఏమి, ఈ వేసవి తాపంలో ఇబ్బంది పడకుండా ఉండకూడదనే మంచి ఉద్దేశంతో మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలి అనుకున్నాము. దానికి మేము మేనేజర్ గారిని, అసిస్టెంట్ మేనేజర్ గారిని సంప్రదించడం జరిగింది. వారు కూడా మా ఆలోచనని ముందుకు తీసుకొని సహృదయంతో ఇక్కడ మాకు స్థలం కేటాయించి ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పారు. అండ్ ఈరోజు వారే ఇక్కడికి వచ్చి దాన్ని ప్రారంభించడం మాకు ఇంకా ధైర్యాన్ని ఇచ్చింది. ఈ విధంగా అందరూ కూడా ఈ మంచినీటి సౌకర్యాన్ని ఈ వేసవిలో ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, అది మనకు అవసరము, ఆ దాహార్తి తీర్చేందుకు ఇది బాగా పనికొస్తుందనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మంచినీళ్ళని తాగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇది మొదలు పెట్టడం జరిగింది. Thank you.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చిన్నగానిపల్లి గ్రామంలో ట్రాక్టర్ ట్యాంక్ బోల్తా పడి ఒక వ్యక్తి మృతి చెందగా ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వన్ not eight సమాచారం అందించడంతో గాయపడ్డ ఇరువురిని గిద్దలూరు వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న రాచర్ల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
గుంటూరు జిల్లా పొన్నూరు తెలుగుదేశం అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ సాక్షి పత్రికపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిన్న సాక్షి పేపర్లో నేను చేయను చేసినట్లు అవినీతిగా అనుకొండ అంటూ ఆర్టికల్ రాశారని అన్నారు. వాటిపై చర్యలు తీసుకోవాలని కోరారు. గుంటూరులోని అరండల్పేటలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం అభ్యర్థి గల్లా మాధవి హాజరయ్యారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. బెల్లంపల్లి శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ దంపతులు పాల్గొన్నారు. అనంతరం మాజీ M L A Durgam Chennaiah, Peddapalli B R S parliament అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎండలో వచ్చిన భక్తులకు నిమ్మరసం పంచి సోదర భావాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అసంఘటిత ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.